Hello and welcome to MeeDhanu. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి పండక్కి payasam లేకపోతే ఎలా? అలా అని ఎప్పుడూ చేసే payasam కాకుండా ఈసారి వెరైటీగా సొరకాయతో payasam చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా sorakaya payasam ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా హాఫ్ కప్ సగ్గుబియ్యంని 30 మినిట్స్ నానబెట్టి ఉంచండి. సగ్గుబియ్యం నానేలోపు హాఫ్ కేజీ సొరకాయ తీసుకొని పైన ఉండే చెక్కు అలానే మధ్యలో ఉండే విత్తనాలు కూడా తీసేయండి. తీసేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్గా వాష్ చేసి సొరకాయ ముక్కలను సన్నగా తురుముకోండి. ఇలా తురుముకున్న సొరకాయని ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. వాష్ చేయడం వల్ల సొరకాయలో ఉన్న వాసన తెలియకుండా ఉంటుంది. అంతేకాకుండా సొరకాయలో ఏమైనా సిట్రిక్ ఉంటే పాలను విరగ్గొడుతుంది. మనం పాలలో బాయిల్ చేస్తాం కదా, సో దాన్ని అవాయిడ్ చేయటానికి సేఫర్ సైడ్గా ఇలా ఒకసారి వాష్ చేయండి. ఇలా వాటర్ అంతా ప్రెస్ చేసి సొరకాయ తురుముని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు కట్ చేసిన కాజు, బాదం, పిస్తా, కిష్మిస్ వేసి అన్నిటినీ లైట్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే కడాయిలో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి సొరకాయ తురుము వేసి ఫ్రై చేయండి. ఫ్లేమ్ లోలో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం వేసి ఫ్రై చేయండి. ఇలా చేయడం వల్ల సగ్గుబియ్యం స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి 2 to 3 minutes cook చేయండి. దీనిలోకి 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ వేసి సొరకాయ సగ్గుబియ్యంని మిల్క్లో బాయిల్ చేయండి. ఇలా ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ తీసుకోవడం వల్ల payasam క్రీమీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను బాయిల్ చేసిన మిల్క్ని తీసుకున్నాను. దీనివల్ల పాలు విరగకుండా ఉంటుంది కుక్ చేస్తున్నప్పుడు. ఇలా ఒక 10 to 15 minutes మనం బాయిల్ చేయాలి, లో ఫ్లేమ్లోనే ఉంచి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. పాలు మరుగుతూ ఉన్నప్పుడు సైడ్స్లో మీగడ వస్తుంది కదా, ఆ మీగడని స్క్రేప్ చేస్తూ ఖీర్లో కలుపుతూ బాయిల్ చేయాలి. ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడి వేయండి. సగ్గుబియ్యం కొంచెం ఉడికి మిల్క్ సర్ఫేస్ మీదకు వచ్చింది. ఇదే టైంలో హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసి కుక్ చేయండి.
ఇప్పుడు హాఫ్ కప్ పచ్చికోవా యాడ్ చేసి మిల్క్లో కలిసే వరకు కలపండి. అలాగే kaddu ki kheer లైట్గా గ్రీన్ కలర్ వస్తుంది. So 2 to 3 drops food colour add చేయండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు వద్దంటే స్కిప్ చేయవచ్చు. ఖీర్ కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపించినట్లుగా వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేయండి. ఖీర్లో డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువే పడుతుంది. అంతే అండి, yummy and delicious kaddu ki kheer ready to serve. దీన్ని వేడిగా తిన్నా బాగుంటుంది, లేదా మీరు కూల్గా తిందామనుకుంటే ఖీర్ని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసి కూడా సర్వ్ చేయవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఖీర్ని ఇంకొంచెం లూజుగా చేసుకోవాలండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఖీర్ కొంచెం థిక్గా అవుతుంది. మీరు కూడా ఈ శివరాత్రికి ఈ payasam ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.